హాయ్, హలో, నమస్తే, welcome to G R T V health channel. మన వంటింట్లో ఉండే మసాలా దినుసుల్లో ఎన్నో ఔషధ గుణాలు దాగున్నాయి. అలాంటి వాటిలో దాల్చినచెక్క ఒకటి. మన వంటకాలలో గుమగుమలు ఆడిపించే దాల్చినచెక్క కేవలం రుచి వాసనకే పరిమితం కాదు. ఈ సుగంధ ద్రవ్యం ఎన్నో మెడిసినల్ ప్రాపర్టీస్ ను కలిగి ఉందని ఆధునిక శాస్త్రవేత్తలు సైతం నిరూపించారు. దాల్చిన చెక్కలో anti bacterial, anti fungal, anti inflammatory గుణాలు, ప్రోబయోటిక్స్, జీర్ణ ఎంజైమ్లను ప్రేరేపించే లక్షణాలు కూడా ఉన్నాయి. ఇవి మధుమేహాన్ని నియంత్రించడంలో, జీర్ణశక్తిని పెంచడంలో, జ్ఞాపక శక్తిని మెరుగుపరచడంలో, క్యాన్సర్ కణాలను నిరోధించడంలో సహాయపడతాయి. చెడు కొలెస్ట్రాల్, రక్తపోటును తగ్గించి యాంటీ ఫంగల్, యాంటీవైరల్ లక్షణాలు కలిగి ఉంది. సరైన మోతాదులో వాడడం వల్ల మన శరీరానికి ఎన్నో లాభాలు చేకూరుతాయని నిపుణులు చెప్తున్నారు. మధుమేహం నియంత్రణకు ఈ రోజుల్లో అధిక సంఖ్యలో ప్రజలు మధుమేహంతో బాధపడుతున్నారు. ఇన్సులిన్ సరిగ్గా పనిచేయని వారికి దాల్చినచెక్క ఇన్సులిన్ సామర్థ్యాన్ని పెంచుతుందని పేర్కొంటున్నారు. దాల్చినచెక్క పొడిని స్వీట్స్లో, వంటల్లో వాడడం లేదా చిన్న ముక్కను చప్పరించడం ద్వారా ఈ ప్రయోజనాలను పొందవచ్చు. మెదడు ఆరోగ్యం, జ్ఞాపక శక్తి. మెదడు ఆరోగ్యం, జ్ఞాపక శక్తికి దాల్చిన చెక్క అద్భుతంగా పనిచేస్తుంది. దాల్చిన చెక్కలో ఉండే సిలోన్, సినమాల్డిహైడ్ అనే రసాయనం మెదడులో విడుదలయ్యే టావు అనే హానికరమైన ప్రోటీన్ను తగ్గిస్తుంది. ఈ టావు ప్రోటీన్ మెదడు కణజాలంలో ఇన్ఫ్లమేషన్ కలిగించి కణాలను దెబ్బతీసి మరణానికి దారితీస్తుంది. దీనివల్లే ఆల్జీమర్స్, డిమెన్షియా వంటి మెదడు సంబంధిత వ్యాధులు వస్తాయి. అయితే దాల్చిన చెక్క జ్ఞాపక శక్తిని మెరుగుపరిచి వృద్ధులలో కూడా మతిమరుపు రాకుండా చూస్తుంది. క్యాన్సర్ నిరోధక లక్షణాలు. దాల్చిన చెక్కలో ఉండే సినమాల్డిహైడ్, సినమిక్ యాసిడ్ వంటి కెమికల్స్ హైపర్ యాక్టివ్గా ఉండే రోగ నిరోధక వ్యవస్థను సాధారణ స్థితికి తీసుకువచ్చి క్యాన్సర్ కణాల పెరుగుదలను అరికట్టడంలో తోడ్పడతాయి. ఈ రసాయనాలు క్యాన్సర్ కణాలను వాటంతట అవే చనిపోయేలా ప్రేరేపిస్తాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. దీనివల్ల క్యాన్సర్ కణాల విభజన తగ్గి వాటి సంఖ్య అదుపులోకి వస్తుంది. కొలెస్ట్రాల్, రక్తపోటు నియంత్రణ. దాల్చిన చెక్కలోని ఈ రసాయనాలు చెడు కొలెస్ట్రాల్ తగ్గించడానికి, రక్తపోటు నియంత్రించడానికి కూడా ఉపయోగపడతాయి. ఇవి రక్తనాళాలను మృదువుగా చేసి కొవ్వు పేరుకుపోకుండా నిరోధించి వాటిని ఆరోగ్యంగా ఉంచుతాయి. యాంటీ ఫంగల్, యాంటీవైరల్ గుణాలు. దాల్చిన చెక్కలో ఉండే నాలుగు hydroxy hydroxy cinnamaldehyde, cinnamic acid anti fungal, antiviral ఏజెంట్లుగా కూడా పనిచేస్తాయి. ఇవి శరీరంలో ఫంగల్, వైరల్ దాడుల నుండి రక్షణ కల్పిస్తాయి. అయితే దాల్చిన చెక్కను అధిక మోతాదులో వాడితే ఘాటు ఎక్కువై అసౌకర్యం కలగవచ్చు. కాబట్టి ఈ అద్భుత సుగంధ ద్రవ్యాన్ని సరైన పద్ధతిలో జాగ్రత్తగా ఉపయోగించుకోవడం మంచిది. ఏవైనా ఆరోగ్య సమస్యలుంటే వైద్య నిపుణులను సంప్రదించాలి.